Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము టూర్ వెళ్ళాము కదా. తర్వాత వచ్చేసి ఇది థర్టీ రోజు డిస సారీ జనవరి థర్టీ రోజు మేము జనవరి ట్వంటీ నైన్త్న అయోధ్య వెళ్ళాము కాశీ నుంచి. తర్వాత అయోధ్య నుండి నైటు తర్వాత చిత్రకూట్కు వెళ్దామనేసి బయలుదేరాము. ఇక్కడ అయోధ్యలో దర్శనం అయిపోయిన తర్వాత మేము వన్కి అలా బయలుదేరాము అయోధ్య నుండి. కొంచెం షాపింగు, టిఫిన్ చేసి అయితే బయలుదేరాము ఆ నైటు. ఇంకా సిటీ దాటి బయటికి అయితే వచ్చేసాము అయోధ్య దాటి. తర్వాత ఒక దగ్గర అయితే కారు ఆపి ఇక అక్కడే కారులోనే కొంచెం నిద్రపోయాము. ఓ వన్ అవర్ టూ అవర్ అంతే. తెల్లారిపోయింది, ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. మనసు అయితే భలే కురుస్తుంది. అక్కడ చాలా కూల్గా ఉంది వాతావరణం వచ్చేసి. ఇక్కడ తర్వాత మళ్ళీ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మేము కొంచెం టీ ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి అయితే మళ్ళీ చిత్రకూట్కి అయితే బయలుదేరాము. చిత్రకూట్లో హనుమాన్ అయోధ్య నుంచి రాముడు బయలుదేరి అక్కడ ఆగిపోయాడంట చిత్రకూట్లో వనవాసం వెళ్ళేటప్పుడు. అది చూద్దామనేసి వెళ్ళాము. అక్కడ వెళ్తూ ఉంటే ఇక కొన్ని కొన్ని సిటీసు, సంతలు, అక్కడైతే సంతలు అయితే భలే భలే జరుగుతున్నాయి. మధ్య మధ్యలో వెళ్తూ ఉంటే చిత్రకూట్కి వెళ్తూ ఉంటే మెయిన్ రోడ్ అయితే లేదండి, మధ్య దారిలో వెళ్ళాము. చాలా చిన్నగా ఉన్నాయి రోడ్లు అయితే, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి రోడ్లు, మెయిన్ రోడ్లు అయితే లేవు. తర్వాత వచ్చేసి అందుకే మాకైతే టైం చాలా పట్టింది చిత్రకూట్కు వెళ్ళడానికైతే. ఇక్కడ ఒక దగ్గర అయితే మధ్యలో అప్పటికి లెవెన్ అలా అయింది. మార్నింగ్ అక్కడ టీ తాగి బయలుదేరాం కదా. తర్వాత వచ్చేసి ఒక డాబా దగ్గర అయితే ఆపాము. అక్కడ కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ఇక్కడ టిఫిన్ చేద్దామనేసి అక్కడ ఏమైనా రోటీ, తర్వాత వచ్చేసి ఆలు, ఇంకా దాల్ ఉంటుంది అంతే, ఎక్కువ వే పన్నీర్ కర్రీ ఉంటుంది, ఇంక అంతకు మించి బఠానీ, అంతకు మించి వేరే ఏముండవు. ఇక్కడైతే టిఫిన్ రోటీ అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి నాకైతే కొంచెం రోటీస్ తినాలంటే కొద్దిగా ఇది అయిపోయింది, ఎందుకంటే మొత్తం రోటీసే ఉన్నాయి అక్కడ, వేరే టిఫిన్స్ అట్లా ఏముండవు. తర్వాత ఇక రోటీ రోటీ తిన్న తర్వాత ఇక్కడ టీ అయితే చాలా బాగా పెట్టాడు. అక్కడ అల్లం కూల్ కూల్గా ఉంది వాతావరణము, అల్లం ఎక్కువ వేసి పెడతా ఉన్నారు, చాలా టేస్ట్గా ఉంది. మేమైతే రెండు రెండు టీలు తాగాము ఆ రోజు. నేను, మమత, బాలరాజు అయితే రెండు రెండు టీలు తాగాము. చాలా బాగా పెట్టించాడు, చాలా చిక్కగా అల్లం బాగా వేసి ఘాటు ఘాటుగా పెట్టాడు. అందుకే మేమైతే రెండు టీలు తాగాము ఒకసారి. మళ్ళీ అక్కడ నుండి బయలుదేరాము, ఎందుకంటే టైం అయిపోతుంది మళ్ళీ అనేసి బయలుదేరాము. ఇక్కడైతే ఒక వాగైతే వచ్చింది. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ తర్వాత వచ్చేసి మేమైతే ఎక్కువ మార్నింగ్ టైంలో అంతా జర్నీ చేసాము. మాకు ఎక్కడికి వెళ్ళినా నైట్ దర్శనాలు చాలా బాగా అయ్యేవి. మేము ఇక్కడ చిత్రకూట్లో అయితే గంగా హారతి అయితే చూసాము. కాశీలో మిస్ అయ్యాము. చిత్రకూట్లో గంగా హారతి అయితే చూసాము. చాలా బాగుంది గంగా హారతి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఇండ్లు పైన ఉన్నాయి ఇక్కడ ఉత్తరప్రదేశ్లో మొత్తము. ఎందుకంటే పెద్ద పెద్ద ఇండ్లు అట్లా ఏం లేవు, చిన్న చిన్న ఇండ్లు. మళ్ళీ సిమెంట్ అయితే చేయలేదు ఇండ్లకు, ఇటుకలతో కట్టి అలాగే ఉంచారు. ఎంత పెద్ద ఇల్లు చూసినా సిమెంట్ చేసి ప్లాస్టింగ్ చేసి అట్లా అయితే లేవు ఉత్తరప్రదేశ్లో ఇండ్లు అయితే. ముందు మాత్రమే వెల్వేషన్ మాత్రమే ప్లాస్టింగ్ అలా చేసి కొంచెం బాగుంది. సైడ్లకు ఎక్కడ చూసినా ప్లాస్టింగ్ అనేది ప్లాస్టింగ్ అనేది లేదు. ఇండ్లకు అయితే మొత్తం అలాగే వదిలేశారు. అక్కడ మొత్తం అలాగే ఉన్నాయి. ఇక్కడ ఒక దారిలో వెళ్తుంటే పెద్ద సంత వచ్చింది. అక్కడైతే ఎక్కువ ఆలు మొత్తం ఆలే పోసుకుంటారు. ఎందుకంటే అక్కడ వంటలు మాత్రం ఆలే ఉంటుంది. ఆలు బఠానీ, తర్వాత ఎప్పుడన్నా దాలు, తర్వాత వచ్చేసి పన్నీరు, అంతకుమించి వేరే ఏం లేదు. తర్వాత ఇక్కడ మొత్తం ఆవ పంటనే ఉంది. ఉత్తరప్రదేశ్ మొత్తం ఆవ ఆవ చేనులే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంకొక వాగు వచ్చింది. ఇక్కడ కూడా మస్తు వాటర్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మేము చిత్రకూట్కి అయితే వచ్చేసాము. దగ్గర దగ్గరగా చిత్రకూట్ అయితే వచ్చాము. చాలా వెహికల్స్ ఆగి ఉన్నాయి. టూరిస్ట్ బస్సులు కానీ వెహికల్ కార్లు బండ్లు చాలా ఆగి ఉన్నాయి చిత్రకూట్లో. మేము కొంచెం ఇటు దాటి ముందుకైతే వెళ్ళాము. రూములు ఏమైనా దొరుకుతావేమో చిత్రకూట్లో అనేసి. రూములు అయితే ఎక్కడా ఖాళీ లేవంటున్నారు. చిత్రకూట్లో కూడా జనాలు చాలా ఉన్నారు. అప్పటికే చూడండి మా ఫేస్లు అయితే ఎలా అయిపోయావో. కొంచెం ఆ రోజు అయితే నాకు కొంచెం జలుబు దగ్గుగా ఉంది. వాటర్ అంతా చేంజ్ అయిపోయింది కదా, కొంచెం జ్వరంగా కూడా అనిపించింది. అందుకే ఫేస్ అంతా డల్గా అయిపోయింది ఆ రోజు. అయోధ్య నుండి చిత్రకూట్కి వెళ్ళిన రోజు అయితే కొంచెం ఫీవర్గా ఉంది. ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటూనే ఉన్నాము. మేము వెళ్ళేటప్పుడే అన్ని ట్యాబ్లెట్స్ అయితే తీసుకెళ్ళాము. ఎందుకంటే అక్కడ దొరుకుతాయో దొరకవో, మళ్ళీ మన ఊరు కాదు, మనకు తెలిసింది కాదు అనేసి మేము ట్యాబ్లెట్స్ అయితే అన్నీ తీసుకెళ్ళాము. ఇక్కడ చూడండి, రెండు కారు ఆ సుమో అయితే గుద్దుకున్నాయి. తర్వాత వాళ్ళ సుమోది అయితే బోర్డు అయితే ఊడొచ్చింది, నెంబర్ ప్లేట్ ఊడొచ్చింది. తర్వాత అయితే ఇద్దరిది తప్పుంది కాబట్టి ఎవరు ఏమనుకోలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ రూమ్ల కోసం అయితే చాలా వెతికాము. రూమ్లు అయితే ఎక్కడా లేవంటున్నారు మెయిన్ రోడ్ దగ్గర అయితే. తర్వాత వచ్చేసి మేము కారు పార్కింగ్ చేసి ఇక సరేలే చూద్దాము, అక్కడ నది దగ్గరికి అయితే వెళ్దాము అనేసి ఇక కార్ పార్కింగ్ దగ్గర అయితే కారు పార్క్ చేసాము. తర్వాత కార్ పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు, అంతా క్రౌడ్ ఉంది. ఇక్కడ కూడా చాలా జనాలు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు చూడండి, అక్కడ వాళ్ళు ఏమైనా రొట్టెలు తింటారు కదా, వాళ్ళైతే అక్కడ మేము కార్ పార్కింగ్ చేసిన కాడైతే వాళ్ళు ఎంత క్యూట్ క్యూట్గా రొట్టెలు చేసుకుంటున్నారు. చిన్న సైజు మళ్ళీ ఇట్లా పొంగుతూ ఉన్నాయి, కొంచెం లావుగా చేస్తూ ఉన్నారు, పొంగుతూ ఉన్నారు. తర్వాత నేను రొట్టెలు వీడియో తీస్తుంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్పారు. తర్వాత తింటావా అని అడిగారు వాళ్ళు. వద్దులేమ్మా అని చెప్పాను. తర్వాత వచ్చేసి వాళ్ళు భలే చేస్తున్నారు చూడండి చపాతీలు, చిన్న చిన్నగా రౌండ్గా మన పూరి సైజే ఉన్నాయి. కొంచెం లావుగా చేస్తారు కాబట్టి మంచిగా పొంగుతూ ఉన్నాయి. ఒకరు చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి వీళ్ళు మళ్ళీ కర్రీస్ కూడా వీళ్ళే చేసుకుంటా ఉన్నారు. పెద్ద బాండి పెట్టి కర్రీ చేశారు. అదిగోండి రెండు ఒకేసారి రెండు చపాతీలు పెట్టి కాలుస్తూ ఉన్నారు. తర్వాత తిను అని అడుగుతున్నారు వాళ్ళు వీడియో తీస్తుంటే వద్దులేమ్మా అని చెప్పాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ మేము చిత్రకూటు నది దగ్గరికి వెళ్ళడానికైతే ఒక ఆటో అయితే తీసుకున్నాము. అక్కడ కాశీ అయోధ్యలో ఎలా ఉందో, కుంభమేళం దగ్గర ఎలా ఉందో ఒక ఆటో ఎక్కి ఇంకొంచెం దూరం వెళ్ళి మళ్ళీ ఇంకొక ఆటో తీసుకోవాలనేది ఇక్కడ చిత్రకూట్లో కూడా అదే అన్నట్టు ఒక ఆటో ఎక్కి ఒక కిలోమీటర్ వెళ్ళంగానే మళ్ళీ ఇంకొక ఆటో ఎక్కాలి. ఇది దిగేసి మేము వేరే ఆటోలు ఎక్కాలి. తర్వాత మేమైతే జనాలు అయితే చాలా ఉన్నారు ఆ రోజు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా నది స్నానాలు చేస్తూ ఉన్నారు. ఐదు నదులు ఏమో పెట్టారంట. ఎవరికి ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ స్నానాలు చేసుకోవచ్చు నది స్నానాలు ఈ టైంలో అనేసి. అక్కడ కూడా నది ఉంది కాబట్టి మందాకిని నది. తర్వాత అక్కడ కూడా చాలామంది జనాలే వస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ వరకు ఒక కిలోమీటర్ వరకు అయితే ఆటో వచ్చింది, అక్కడ ఆపేశాడు. తర్వాత ఇక్కడ ఒక చిన్న అబ్బాయి పల్లీలు అమ్ముకుంటున్నాడు, భలే హుషారు. అక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా బిజినెస్ చేస్తూ ఉన్నారు, బొట్లు పెట్టడము, తర్వాత ఇళ్ళ పల్లికాయలు అమ్ముకోవడము. తర్వాత మేము అక్కడ నుంచి ఆటో దిగి అయితే వెహికల్ మీద వెళ్ళాము. వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇలా ట్వంటీ రూపీస్ ఆటోకి అయితే పది పది అక్కడ కిలోమీటర్కి. ఇక్కడైతే ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు బండి అబ్బాయి అయితే. వెనక బాలరాజ మమత వాళ్ళు కూడా బండ్ల మీదనే వస్తున్నారు. ఆటో అయితే దొరకలేదు కాబట్టి బండ్ల మీద వచ్చాం. బండ్లు స్కూటీల మీద కూడా ఇలా దింపుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి నది దగ్గరే నది స్నానాలకైతే ఇక్కడ వీళ్ళు అక్కడ వాళ్ళే ఇంకా భజన చేసుకుంటా వెళ్తూ ఉన్నారు. మేము కూడా వాళ్ళని చిన్న వీడియో అయితే తీసాను, పాటలు పాడుకుంటా భజన చేసుకుంటా నది దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారు. మేమైతే మందాకిని నది దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ రాముడు సీత వనవాసంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి స్టే చేశాడంట, అదే ఇక్కడ చిత్రకూట్లో అన్నట్టు. తర్వాత హనుమాన్ దార సీతమ్మ దార అని ఉందంట. కానీ మేమైతే నడచడానికి భయపడి అయితే వెళ్ళలేదు, చాలా నడవాలి, ఆటో లేవు ఏమి లేవు నెక్స్ట్ డే. అందుకే మేమైతే ఆ హనుమాన్ దార సీతమ్మ దార ఫాల్స్, వాటర్ ఫాల్స్ అవన్నీ వెళ్ళలేకపోయాము. ఎండ చాలా ఉంది. ఇక్కడ చూడండి జనాలు అయితే చాలా ఉన్నారు. బోట్లు అయితే ఇక్కడ చాలా వెరైటీగా డెకరేషన్ చేసి ఉంచారు. భలే బాగున్నది. ఈ బోట్లను చూస్తుంటే భలే బాగా అనిపించింది. కానీ మేము ఎక్కలేకపోయాము. తర్వాత వచ్చేసి గంగా హారతి చూడాలనేసి బోట్లో వెళ్ళలేకపోయాము. గంగా హారతి టైం అయింది. అప్పటికే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయింది మేము వెళ్ళేసరికి. గంగా హారతి సిక్స్ థర్టీ టు సెవెన్ వరకు అయితే గంగా హారతి జరుగుతుంది. మా వారైతే నది స్నానం అయితే చేశాడు. అప్పటికే చల్లగా ఉంది వాతావరణము. మేము కారు అక్కడ పార్కింగ్ చేసాం కదా, ఒక త్రీ కిలోమీటర్ దూరంలో. వెహికల్స్ ఇక్కడ రాణిస్తలేరు, మనవి సొంత వెహికల్స్. అందుకే మా బట్టలు ఏమి తెచ్చుకోలేదు. మా మగవాళ్ళంటే ఏముంది, డ్రెస్ మొత్తము ఇప్పి వాళ్ళు స్నానాలు చేస్తారు కాబట్టి సరిపోతుంది. మనకు అట్లా కాదు కదా, డ్రెస్సులు ఉండాలి. మా మేమైతే డ్రెస్సులు తీసుకెళ్ళలేదు. మేమైతే ఇంకా స్నానం ఏం చేయలేదు, ఊరికే ముఖాలు కడుక్కొని వాటర్ చల్లుకున్నాము. మా వారైతే అప్పటికే నది స్నానం అయితే చేసేసాడు. తర్వాత ఇక్కడ అమ్మాయి అయితే ఏదో ఊరికే ఇచ్చినట్టు పట్టున పట్టునని ఇస్తూనే ఉంటారండి. మనం వద్దన్న కూడా వినరు. అక్కడ వాళ్ళు దండలోళ్ళ కానీ ఇక్కడ ఇలా హారతి ఇవన్నీకే జ్యోతులు హారతి సారీ వాటర్లో వదులుతాం కదా, వాళ్ళైనా ఎవరైనా అస్సలు వినరు, వద్దంటే కూడా వినరు, ఇస్తూనే ఉంటారు, చేతిలో పెడుతూనే ఉంటారు. తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ మేమైతే కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాము. అక్కడనే కూర్చొని ఇక హారతికి అయితే కూర్చున్నాం. మంచిగా మొహాలు కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి గంగా హారతికి అయితే అందరూ వచ్చి కూర్చుంటా ఉన్నారు. గంగా హారతి టైం అయింది. అక్కడ వాళ్ళన్నీ పెడతా ఉన్నారు హారతికి సంబంధించిన వల్ల. ఒక ఐదు చోట్ల అయితే పెట్టారు లైన్గా గంగా హారతి కోసము. చాలా బాగా అనిపించింది గంగా హారతి. అయ్యో కాశీలో మిస్ అయ్యాం కదా, ఇక్కడ చూసాంలే ఇంకా అనేసి అనుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇక్కడికి ఈ టైంకి వచ్చినందుకు గంగా హారతి అయితే చూస్తున్నాం కదా, ఏదో ఒక తృప్తి అన్నట్టు. తర్వాత ఇక్కడ చాలామందే వచ్చారు హారతి టైం వరకు. బోట్లు అన్నీ కూడా దగ్గరకు వచ్చాయి. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే హారతికి సంబంధించిన వాటర్ కానీ అక్కడ హారతికి అన్నీ అయితే ఒకరు పెట్టిపోతూ ఉన్నారు. తర్వాత పంతులు వచ్చి అయితే హారతి ఇచ్చారు. గంగా హారతి అంటే చాలా చాలా బాగుంది. మేము కాశీలో మిస్ అయి ఫీల్ అయ్యాము కొంచెము టైం లేక. ఇక్కడ ఆ ఫీలింగ్ అనేది పోయింది మాకు. ఇక్కడ ఇక్కడ గంగా హారతికి సంబంధించిన అన్నీ ఒకరొకరు వచ్చి అన్నీ పెట్టిపోతూ ఉన్నారు. అక్కడ మాకైతే చాలా రెండు కళ్ళు చాలలేదండి. గంగాహారతి అంత బాగా అనిపించింది. గంగాహారతి చూస్తుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అందరూ సైలెంట్గా చూశారు గంగాహారతిని. అంత బాగా అనిపించింది గంగాహారతి చేసేటప్పుడు. ఒకరు వచ్చి పువ్వులు, ఒకరొచ్చి హారతి, ఒకరొచ్చి గంట, ఆ విధంగా అయితే పెట్టారు. ఫస్ట్ శంఖంతో ఊదారు. ఊదిన తర్వాత చిన్న హారతి ఒక్కసారి ఇచ్చారు, పెద్ద హారతి ఒక ఒక్కసారి ఇచ్చారు. అలా హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది గంగా హారతి. ఇక్కడ చూసేయండి, బోట్లు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి కూడా అన్నీ ఇలా హారతి టైంకి అయితే అన్నీ ఒక దగ్గర వచ్చి ఆగావి. ఎందుకంటే బోట్లో ఉన్నోళ్ళు కూడా చూడాలి కదా గంగా హారతి అనేసి ఆ బోట్లన్నీ వచ్చి కూడా ఒక దగ్గర చాలా బాగా అనిపించింది ఆ టైంలో. ఆ విధంగా ఆ బోట్లన్నీ ఒక దగ్గర వచ్చి ఆగితే అంత బాగా అనిపించింది. ఈ విధంగా అయితే గంగా హారతి చేశారు. మేము అక్కడ కాశీలో మిస్ అయిన ఫీలింగ్ మొత్తం పోయింది మాకు ఇక్కడ గంగా హారతి చూస్తే. ఎందుకంటే మేము అక్కడ కాశీలో కూడా చూడాలి గంగా హారతి అనుకున్నాం, కానీ మాకు టైం కుదరలేదు. గంగా హారతికి ఉంటే మాకు దర్శనం టైం అయిపోతుంది అనేసి మేము గంగా హారతి చూడకుండా దర్శనంకి అయితే వెళ్ళిపోయాం కాశీలో. ఆ ఫీలింగ్ ఇక్కడ పోయింది మాకు. ఇక్కడ తృప్తి అనిపించింది. సరేలేండి, ఎక్కడో ఒక దగ్గర గంగా హారతి చూసామన్నట్టుగా తృప్తి చెందుకున్నాం మాకు మేమే. చాలా బాగా అనిపించింది, అంత బాగా అనిపించింది. ఆ బోట్లు అవన్నీ ఇక్కడ వచ్చి ఆగినప్పుడైతే అక్కడ రియల్గా చూస్తుంటే చాలా బాగా అనిపించింది గంగా హారతి. చాలా ఇక్కడ అయ్యో షార్ట్లో ఉందేమండి గంగా హారతి ఇచ్చేది అయితే నేను షార్ట్ తీశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ హారతి అయితే అయిపోయింది. హారతి అయిపోయినాక ఇలా ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి కూల్, చాలా కూల్గా ఉంది అక్కడ వాతావరణం వచ్చేసి చాలా చల్లగా ఉంది, చలి పెట్టింది బాగా. తర్వాత మేము స్వెటర్లు అవి అయితే ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ వచ్చేద్దాంలే, వచ్చి ఇక్కడ రూమ్ తీసుకుందాం అనుకున్నాము కారు ఉన్న దగ్గర. కాకపోతే ఇక్కడ రూములు కూడా ఏమీ లేవు. గంగా హారతి అయిపోయాక స్ట్రాంగ్గా టీ అడిగితే ఆ అంకుల్ అయితే భలే స్ట్రాంగ్గా టీ పెట్టించాడు. మంచిగా అల్లం వేసి అయితే టీ పెట్టిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నది దగ్గర అయితే రూమ్లు అయితే బాగానే ఉన్నవి. సరే ఒక రూమ్ అడుగుదామని మమత, మా వారు, బాలరాజు అయితే వెళ్ళారు. నేను లక్కీ అయితే అక్కడ కూర్చున్నాము, ఎందుకంటే ఎక్కి దిగడం ఎందుకులే మనము అనేసి ఒక దగ్గర అయితే కూర్చుంటే వాళ్ళు రూమ్ మాట్లాడడానికి అయితే వెళ్ళారు. మమత హిందీ బాగా మాట్లాడుతుంది, ఇక మమత వెళ్ళింది, మా వారు బాలరాజు అయితే వెళ్ళారు. తర్వాత వచ్చేసి రూమ్ అయితే మాట్లాడారు. అక్కడ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అన్నారంట. సరే అనేసి ముందే హోటల్ ఉంది, అక్కడ థాలీ తీసుకున్నాం. థాలీ అంటే ఒక మూడో ఏమో రొట్టెలు పెడతారు, కొంచెం రైస్ పెట్టి దాల్ ఇస్తారు. అక్కడ అన్నీ సపరేట్ సపరేటే తీసుకోవాలి. మన ఇక్కడలాగా రైస్ తీసుకుంటే కూరలు అన్నీ ఇయ్యరండి. మనము ఏది తీసుకున్నా సపరేట్ సపరేటే తీసుకోవాలి. రోటీ సపరేటే తీసుకోవాలి, ఇంకా తర్వాత కర్రీస్ సపరేటే తీసుకోవాలి. రోటీ తిందాం అనుకుంటే ఇక్కడ థాలీ అంటేనేమో ఒక కర్రీ, దాల్, రెండు రొట్టెలు, పచ్చిమిరపకాయలు అయితే తినాలి. అందులో కారం అయితే ఏముండవు, ఉప్పు కారం చప్పగా ఉంటాయి. ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నలుచుకొని తినొచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు థాలీ అంటారంట. ఇట్లా ఈ విధంగా అన్నీ ఇచ్చినవైతే తర్వాత వచ్చేసి తినేసి అయితే మేము మళ్ళీ అక్కడే రూమ్ తీసుకున్నాం నది దగ్గరే. మళ్ళీ మాకు నెక్స్ట్ డేకి డ్రెస్సులు కావాలి కాబట్టి బాలరాజు, లక్కీ అయితే రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు వాళ్ళు. నేను, మమత, మా వారైతే మళ్ళీ ఇక్కడ త్రీ కిలోమీటర్స్ పార్కింగ్ దగ్గరకు అయితే వచ్చి డ్రెస్సులు అయితే తీసుకొని వెళ్దాము, మళ్ళీ మార్నింగ్ చల్లగా ఉంటుంది ఇప్పటికన్నా అసలు వెళ్ళలేము అనేసి ఆ నైటే మళ్ళీ తినేసి ఇక కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి అప్పుడు కూడా రెండు ఒక రెండు ఆటోలు దిగవలసి వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా రెండు రెండు ఆటోలు, మూడు మూడు ఆటోలు మారవలసిందే. డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చాము. మధ్యలో మళ్ళీ టీ తాగాము స్ట్రాంగ్గా, అంతా కూల్గా ఉంది అక్కడ. ఇక్కడ చూడండి, మళ్ళీ నది దగ్గరికి వెళ్ళి మా రూమ్ దగ్గరికి వచ్చాము. అప్పుడు సైలెంట్గా ఉంది అందరూ. క్వార్టర్ టు లెవెన్ ఏమైంది అప్పుడు. ఇంకా తర్వాత అప్పుడు ఏమి అన్ని జనాలందరూ అయిపోయారు స్నానాలు చేసేవాళ్ళు. ఇక మేమైతే రూమ్కి వచ్చి సరేగా నైట్ నిద్రపోయి మళ్ళీ తెల్లారే ఖజురహో వెళ్దాం అనుకొని ఇక రూమ్కి అయితే వచ్చేసాము. ఈ విధంగా మూడు బెడ్లు ఉన్నాయి ఈ రూమ్లో. తర్వాత వచ్చేసి ఈ వీడియో ఇంతే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామనేసి నెక్స్ట్ వీడియోలో చూసేయండి. రేపటి వీడియో.